Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను, అందరూ బాగుండాలనుకుంటున్నాను. మేము డిసెంబర్ ఎండింగ్లో లీవ్లు ఉండడంతో మేము mysore కి వెళ్ళాము. mysore కి వెళ్ళే దారిలో 15 కిలోమీటర్స్ దూరంలో ఇలా శ్రీ రంగనాథ స్వామి టెంపుల్ ఉంది. శ్రీరంగం ఊరు పేరు srirangapatna. ఇది ఎంట్రన్స్ టెంపుల్కి వెళ్ళే దారిలో చూడండి, చాలా పురాతన కాలంలో ఇలా ఉండేది దారి, అది అలానే ఉంది చూడండి. చాలా బాగా చేశారు అప్పుడు రాజులు. పెద్ద పెద్ద వెహికల్స్ వెళ్ళవు, ఓన్లీ ఒక్కొక్క వెహికల్తో వెళ్ళిన తర్వాత ఇంకోటి వెళ్ళాలి, లేదంటే ఒక దారి చాలా చిన్నగా ఉంది. చాలా బాగుంది. ఇది రంగనాథపురంలోకి ఎంటర్ అయ్యేది. ఇలా కొంచెం దూరం 1 కిలోమీటర్ దూరంలో temple ఉంది. ఇది temple సరౌండింగ్స్. ఇక్కడ చాలా బాగా ఉంది. చుట్టూ చెట్లు, పార్కులు, ఇక్కడ వెహికల్స్ పార్కింగ్ కూడా ఉంది. చాలా బాగా ఉంది. మీరు కూడా వెళ్ళినప్పుడు కంపల్సరీ విజిట్ చేయండి. చాలా ఓల్డ్ temple ఇది. ఇది ఫ్రీ దర్శనానికి వెళ్ళే క్యూ. మాకు తెలియక మేము ఈ క్యూలో ఉండిపోయినాము. ఇక్కడ చూడండి, గోపురం పైన వెళ్తారు. టెంపుల్కి ఎదురుగా ఇలా ఉంది. ఫుల్ షాప్స్, తులసాకు అంతా అమ్ముతూ ఉంటారు. మాకు తెలియక మేము క్యూలో ఉన్నాము. ఇక్కడ డైరెక్ట్ దర్శనం కూడా వెళ్ళొచ్చు, 150 రూపీస్ దర్శనము. ఇది ఎంట్రన్స్. మేము వెళ్ళినప్పుడు ఎక్కడ చూసినా ఫుల్ క్రౌడ్ ఉంది. డిసెంబర్ ఎండింగ్తో ఆ చుట్టుపక్కల ఉన్న కర్ణాటక వాళ్ళు పిల్లల్ని టూర్ లాగా పిలుచుకొచ్చారు. ఎక్కడ చూసినా ఫుల్ క్రౌడ్ ఉంది. నేను ఇక్కడ స్టోన్ మీద వాళ్ళు చెక్కిన శిల్పాలు చూస్తున్నాను. ఈ రాయి మీద ఎంత బాగా శిల్పాలు చెక్కారంటే, అందుకే అండి ఓల్డ్ is gold అంటారు మన పెద్దలు. ఇది చాలా పవిత్రమైన క్షేత్రము రంగనాథ స్వామి. కావేరీ నది ఒడ్డున ఉన్న మొదటి వచ్చి శ్రీరంగనాథపురంలో ఉండేది ranganathaswamy temple. నెక్స్ట్ తమిళనాడులో శ్రీరంగంలో శ్రీరంగ అక్కడ ఒకటి ఉంది చివరిది. కాబట్టి మీరు కంపల్సరీ ఈ టెంపుల్కి నియర్ బై ఉంటే కంపల్సరీ విజిట్ చేయండి. ఆ రోజు క్రౌడ్ ఎక్కువ ఉందని చెప్పి మేము స్పెషల్ దర్శనం టికెట్స్ తీసుకొని వెళ్ళాము. అప్పటికి 1 అవర్ పట్టింది. నార్మల్గా అయితే నా ఫ్రీ దర్శనానికి వెళ్తే దాదాపు 3 అవర్స్ పట్టేది. నేను ఇలా ఫొటోస్ తీసుకున్నాను. చూడండి ఎంత బాగా చెక్కారు శిల్పాలు, ధ్వజస్తంభాలు, చాలా బాగా అనిపించింది. మేము క్యూలో ఉండిపోయాము. డైరెక్ట్గా వెళ్ళాలంటే ఇటు పక్కన ఉంది కదండి, అటు వెళ్ళినా కానీ డైరెక్ట్గా వెళ్ళొచ్చు. మేము already half 30 minutes time waste చేసాము, మాకు తెలియక. ఫస్ట్ టైం వెళ్ళాము ఈ టెంపుల్కి. చాలా బాగుంది, చాలా ఓల్డ్ temple. ఇక్కడ విష్ణువు యొక్క సర్పదేవుడి మీద ఆదిశేషువులాగా పడుకొని ఉంటారు. వాళ్ళ భార్య వచ్చి లక్ష్మీదేవి. చాలా బాగా ఉంటుంది. రంగనాయకి అని పిలుస్తారు అమ్మవారిని. చాలా ఫేమస్. మీరు కూడా వెళ్ళి చూడండి, చాలా మంచిది ఇలా దేవుణ్ణి. ఇది లోపల ధ్వజస్తంభము, తర్వాత దేవుడు ఇలా పడుకొని ఉంటాడు.
చాలా బాగుంటుంది. ఓం నమో నారాయణాయ. పక్కన తులసి కోట ఉంది. అక్కడ అందరూ జనాలు వెళ్ళి పార్క్ లాగా ఉంది, వెళ్ళి ఫొటోస్ తీసుకుంటున్నారు. నేను ఏముందని చూశాను. ఇక్కడ కొలను ఉంది. ఇప్పుడు వాటర్ లేవు, ఒకప్పుడు ఉండేవంట, ఇప్పుడు లేవు. చాలా బాగా ఉంది. ఓల్డ్ temple అండి. శ్రీరంగపట్నంకి బెంగళూరు నుంచి బై రోడ్డు 127 కిలోమీటర్స్ ఉంది. mysore నుంచి 22 కిలోమీటర్స్ ఉంది. mysore ఎయిర్పోర్ట్ నుంచి 15 కిలోమీటర్స్ ఉంది. బయట వైపు ఇలా అంతా షాప్స్ ఉన్నాయి, కిడ్స్ ఆడుకునే బొమ్మలు ఉన్నాయి, ఆటోస్ ఉన్నాయి, అంతా అవైలబుల్ ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు videos. Please subscribe and share your comments. Thank you everyone.